గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఆంధ్రప్రదేశ్లో కూటమి అద్భుత విజయాన్ని నమోదు చేసింది. కూటమి అభ్యర్థులు మెజారిటీ భారీగా పెంచుకుంటూ విజయాన్ని నమోదు చేసిన పరిస్థితి మనం చూసాం. సో మంత్రులందరూ ఓడిపోయారు. అంబటి రాంబాబు తుక్కు తుక్కుగా ఓడిపోయిన పరిస్థితి ఉంది. సో ఈ సంబరాల రాంబాబుగా కూడా పేరుంది. ఆయన డ్యాన్సులు కావచ్చు, ఆయన ఫోన్లో ఆడవాళ్ళతో మాట్లాడినవి ఎలా ట్రోల్ అయ్యో మనం చూసాం. సో ఘోర పరాజయాన్ని మూటగట్టుకున్నారు. ఇక్కడ కన్నా లక్ష్మీనారాయణ మంచి విజయాన్ని నమోదు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. కటా కార్తీక్, అంబటి రాంబాబు గురించి చెప్పదలుచుకుంటే ఏం చెప్పాలి?
గంట మంత్రి, అరగంట మంత్రి.
<laughs>
సో అంబటి రాంబాబు కేవలం తన చేష్టల ద్వారా ఎస్ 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 ఇప్పుడు సుకన్య దగ్గరికే పోవాల్సి వచ్చిందేమో.
ఏది సుకన్య అంటారు అదేనా?
సరే, మనం ఆ మాటలు జర్నలిస్టులుగా అనలేము, కానీ వాస్తవంగా ఆయన మాటలు కౌంటర్గా అనాల్సిన పరిస్థితి. ఏదో మనమే భయ బాధపడుతున్నా భయపడుతున్నా ఇలాంటి మాటలు మాట్లాడొచ్చా మాట్లాడకూడదా అనేటువంటిది. ఒక మంత్రిగా ఆయన మాట్లాడే క్రమం ఎంత దుర్మార్గం. ఇష్టం వచ్చినట్టు పవన్ కళ్యాణ్ మాట్లాడతాడా? ఏ ఎంత అయ్యా నీ స్థాయి అంబటి రాంబాబు? ఏ ఎమ్మెల్యే కాగానే మంత్రి కాగానే పెద్దోళ్ళ మీద నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? నువ్వెంత, నీ స్థాయి ఎంత, నువ్వెక్కడ పుట్టావు, నీ స్థాయి ఏంటి అనేది ఒకసారి తెలుసుకోవాలి కదా. లక్షలాది కోట్లాది మంది ప్రజలు అభిమానించే నాయకుల మీద ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేస్తావా అంబటి రాంబాబు? నీ నోటి దూల. కేవలం నేను చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు మీరు రాసిచ్చిన స్క్రిప్ట్లు ఏవైతే ఉన్నాయో రాపిచ్చి ఇచ్చిన మీరు రాయరు, ఎందుకంటే మీరు కూడా ఒకరు రాసిచ్చిన స్క్రిప్టే చదువుతారు, మీరు ఒకరు రాసిచ్చిన స్క్రిప్ట్ చదువుతారు, మీరు రాపిచ్చి మంత్రులకి పంపిస్తారు. ఆ స్క్రిప్ట్లు మాట్లాడిన వ్యక్తులే మిమ్మల్ని దెబ్బ కొట్టారు. ఇవాళ అంబటి రాంబాబు వైసీపీని ఓడించడం కారణం, కొడాలి నాని వైసీపీ ఓడిపోవడానికి కారణం, నగిరి రోజా వైసీపీ ఓడిపోవడానికి కారణం, గుడివాడ అమర్నాథ్ వైసీపీ ఓడిపోవడానికి కారణం, వీళ్ళు కదా ఓడిపోవడానికి కారణం, అందులో అనిల్ కుమార్ యాదవ్ ఇలా ఓడిపోవడానికి కారణం. ఏ రౌడీలా, ఎమ్మెల్యేలా, ప్రజాప్రతినిధులా, గూండాలా? ఏందా మాటలు, ఏందా పద్యాలు, ఏందా వ్యాఖ్యలు? ఇప్పుడు రాజకీయంగా వంద మాట్లాడొచ్చు, రాజకీయంగా వంద చర్చగా పెట్టొచ్చు, కానీ అవన్నీ వదిలేసి బూతులతోటి కాపురాలు చేసేటువంటి వ్యక్తులు మీరు. అందుకనే మీరు ఏపీ ప్రజలకు వద్దు, ప్రజాప్రతినిధిగా పనికిరారు, ఎమ్మెల్యేలుగా అసెంబ్లీకి వచ్చే స్థాయి మీది కాదని ప్రజలు చెప్పారు. మీ స్థాయి ఇది, మీ స్థాయి ఇది, ఇది ఏపీ ప్రజలు చెప్పదలుచుకుంది. అంబటి రాంబాబు, నీ స్థాయి తెలుసుకో, నువ్వు మాట్లాడే మాటల యొక్క పదజాలం తెలుసుకో. ఇది క్లియర్గా ఏపీ ప్రజలకు.
అంటే కుటుంబాల్లో కూడా అంబటి రాంబాబు సొంత కుటుంబ సభ్యులు కూడా వీడియోలు పెట్టి ఏ విధంగా విమర్శించిన పరిస్థితి మనం చూసాం.
ఎస్, వాళ్ళ అల్లుడు మా మామ కోటేయద్దు, మా మామ మంచోడు కాదు, ఇతను ప్రజాప్రతినిధిగా ఉంటానికి పనికిరాడు అని చెప్పేసి వాళ్ళ అల్లుడు రెడీ చేశాడు.
ఎస్.
అదే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు చెల్లొద్దంటది, జగన్మోహన్ రెడ్డి గారిని తల్లి వద్దంటది, తర్వాత ముద్రగడ పద్మనాభం గారిని కూతురు వద్దంటది, తర్వాత అంబటి రాంబాబు గారిని అల్లుడు వద్దంటాడు, తర్వాత ఇంకొక ఎమ్మెల్యేని కొడుకొద్దంటాడు.
అవును.
అంటే సొంత కుటుంబ సభ్యులు కూడా దువ్వాడ శ్రీనివాసం వాళ్ళ భార్య వద్దంటుంది. అంటే వీళ్ళు ప్రజాప్రతినిధిగా పనికిరారు ప్రజా జీవితంలో, అంటే సొంత కుటుంబ సభ్యులనే చూసుకోలేని వీళ్ళు ప్రజలను చూసుకుంటారా? ఇది వైసీపీ నాయకుల కుటుంబ సభ్యులు చెప్తుంది.
ఇక ప్రజలేం ఓటేస్తారు?
అవును, అదే ఇప్పుడు వచ్చిన సీట్ల బట్టి అర్థం కదా.
సొంత కుటుంబంలోనే ఐదు ఓట్లుంటే నాలుగు ఓట్లు వాళ్ళు వేయట్లేదు, వాళ్ళ ఇంటి సభ్యుడికే ఓటేయట్లేదు, ఇక ప్రజలు ఏమేస్తారు?
అవును, పాపం ఆ ఓసిన ఓట్లు కూడా వై అప్పట్లో రాజశేఖర రెడ్డి అభిమానులు కాంగ్రెస్ పార్టీ అంటే చించుకునే వాళ్ళు, ఇప్పుడు వైసీపీ పార్టీ అంటే చించుకొని నా పార్టీ గెలవాలని కోరుకునే వాళ్ళు వేసిన ఓట్లు తప్ప ఆ పదమూడు సీట్లన్నా రావడానికి కారణం లేకపోతే ఎవరండి సొంత కుటుంబ సభ్యులు. నేను అనుకున్నా అంబటి రాంబాబు గారి భార్య కూడా సుకన్య విషయం తెలిసిన తర్వాత అంబటి రాంబాబు గారు కోటేసి ఉండరు. అది క్లియర్.
ఇంకొకటి, రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ అభిమానులే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఉన్నారు.
అవును
వాళ్ళు పూర్తిగా దూరం అయిపోయిన పరిస్థితిగా భావించాల్సిన అవసరం ఉందా?
అవును ఖచ్చితంగా అనుకోవచ్చు. ఇప్పుడు వాళ్ళంతా దూరం అయిపోయారు. ఇప్పుడు షర్మిల గారు విజయమ్మ గారు దూరమైన తర్వాత ఇంకా అభిమానుల దూరం కారు అంటానికే ఉంది.
అవును.
ఉన్న కొద్ది గొప్ప అభిమానులు కూడా ఇప్పుడు షర్మిల వెనక్కి వెళ్ళిపోతారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్ పార్టీ ఉండదు, షర్మిల పార్టీ పోటీలో ఉంటుంది, అంటే కాంగ్రెస్ పార్టీ పోటీలో ఉంటుంది. తాము సొంత పార్టీని చూసుకుంటారు. ఎందుకంటే వీళ్ళు ఎక్కువ కాలం టీడీపీతోనే జనసేనతో క్యారీ అని కాలేరు. వాళ్ళ రాజకీయ వాళ్ళ ఇష్ట ఇష్టాలు టీడీపీతోనో జనసేనతో ఉండవు. వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ అంటే ఇష్టం, రాజశేఖర రెడ్డి గారు అంటే ఇష్టం.
ఓకే.
కాబట్టి వాళ్ళు మళ్ళా పాత కాంగ్రెస్ వెతుక్కునే పని చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు వాషౌట్ అయ్యే రాజకీయ పరిస్థితి కనపడుతుంది.
ఇప్పుడు ఒక విషయం క్లియర్గా చెప్పండి కట్టా కార్తీక్, అంబటి రాంబాబు అనే వ్యక్తి అసలు ఏ రోజైనా ఆయన నీటి శాఖ మంత్రి కదా, భారీ నీటిపారుదల శాఖ మంత్రి కదా, పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇదిరా ఆయన పరిస్థితి, సో కేంద్రానికి సంబంధించి నిధులు ఏమొచ్చినాయి, పోలవరం ప్రాజెక్టు డయాఫ్రామ్ వాల్ ఏంటి, అసలు ఏ పరిస్థితిలో ఉంది, ఎప్పుడు కడతారు?
అవును, పోలవరం కట్టాడా అలా ఏం తెలుసు ఆయనకి?
అనిల్ కుమార్ యాదవ్ అంతకుముందు అదే పని చేసిండు, ఇప్పుడు అంబటి రాంబాబు కూడా తీసుకో ఈయన ఛార్జ్ తీసుకున్న తర్వాత కూడా, ఈయన మంత్రి అయిన తర్వాత కూడా అసలు దాని గురించి మాట్లాడట్లా, అసలు నీటిపారుదల శాఖకి సంబంధించి పరిస్థితి ఏంటో అది చెప్పట్లా. పవన్ కళ్యాణ్ గురించే ప్రస్తావన, పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళు, Pawan Kalyan part time politician.
మీరు భలేగున్నారు వలి గారు. ఆయన ఏదో సుకన్యతో మాట్లాడుకునే బిజీలో ఉంటే ఇంకా పోలవరం ప్రాజెక్టు ఇవన్నీ ఎక్కడ చేయగలడు? ఆయన బిజీ అయింది అంబటి రాంబాబు గారిది.
పవన్ కళ్యాణ్ తిట్టే శాఖే ఇందు కూడా.
అంతే, వీళ్ళందరిది ఒకటే. వీళ్ళ పని ఏంటి అంటే పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడిని, నారా లోకేష్ని తిట్టడం. ఇది తప్ప అంబటి రాంబాబు తన మంత్రిగా చేసిన ఒక్క పని చెప్పానండి, ఒక్కటే ఒక్క పని చెప్పానండి.
ఓకే.
లేదు. చెప్పుకోవటానికి నేను మంత్రిగా ఉండి ఇది చేశాను అంటానికి లేదు. ఒక ప్రాజెక్ట్ తెచ్చాను, ఒక ప్రాజెక్ట్ కట్టాను, ఏముంది చెప్పండి? సో
అసలు నిజంగా పరమ చెత్త మంత్రులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. అంబటి రాంబాబు, కొడాలి నాని, రోజా, ఇంతకుముందు మనం మాట్లాడుకున్న పేర్లన్నీ కూడా ఇంత చెత్త మంత్రులు ఏ రాష్ట్రంలో ఉండరేమో, ఏ ఇక ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి మంత్రులు ఉండరేమో.
పేర్ని నాని అంటే ప్రతిపక్ష నాయకులను తిట్టడానికే మంత్రి పదవులు ఇవ్వటం అనేటువంటిది ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీలో, ఏ రాష్ట్రంలో, ఏ ప్రభుత్వంలో లేదు. ఫస్ట్ టైం వైసీపీ గవర్నమెంట్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో మనం చూసాం. నిజంగా కేవలం తిట్టడానికే మంత్రులు వీళ్ళు. వీళ్ళ బాధ్యత ఏంది? మంత్రులు ఎందుకు ఇచ్చారంటే, ఓ నన్ను పవన్ కళ్యాణ్ తిట్టాని మంత్రి, నేను చంద్రబాబు తిట్టాని మంత్రి,
ఇప్పుడు చంద్రబాబు తిట్టాలంటే వీళ్ళు అదే డివైడ్ చేస్తారు, చంద్రబాబు తిట్టడానికి వీళ్ళు, పవన్ కళ్యాణ్ తిట్టడానికి వీళ్ళు, ఇంకా వేరే పర్సన్ తిట్టడానికి ఇంకొక వ్యక్తి, డివైడ్ చేశారు, కేటగిరీ చేసేసారు.
డివైడ్ చేశారు. అవును అవును, అందుకని ఇలాంటి వాళ్ళు వద్దు అని అంబటి రాంబాబు సత్తెనపల్లి ఇంటికి పంపించారు. సీనియర్ నాయకుడు, రాజకీయ నాయకుడు, కొద్దిగా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, కొద్దిగా డెవలప్మెంట్ చేస్తాడనుకున్న వ్యక్తి కన్నా లక్ష్మణాన్ని సత్తెనపల్లి గెలిపించారు.
సో ఇప్పుడు మనం టీవీ వేదికగా చాలా స్పష్టంగా చెప్తున్నాము, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి.
ఇప్పటికైనా తమ స్థాయి ఏంటో తెలుసుకోండి. ప్రజలకు మంచి చేసే విషయానికి సంబంధించి ఒకసారి ఆలోచించండి. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మనసు మార్చుకొని ప్రజలకు మంచి ఏ విధంగా చేయాలి, ప్రతిపక్ష పాత్ర అసలు ఏంటి, ఏం చేస్తే బాగుంటుంది, మళ్ళీ మీరు అధికారంలో రావటం కల్లా అట్లా కనిపిస్తున్నాయి ప్రస్తుత సునామీ చూస్తుంటే కనుక. సో డెఫినెట్గా మీ ఆలోచన విధానం మారాల.
అవును.
రాష్ట్రం గురించి, రాష్ట్ర ప్రజల గురించి, అభివృద్ధి గురించి ఎప్పటికైనా ఆలోచించి ఒక ప్రతిపక్ష పాత్ర అనేది ఎట్లా ఉండాలి, అది కూడా ప్రజలకు మంచి చేసే దాంట్లో భాగంగానే మీ ఆలోచనలో ఉండాలి. ఆ రకంగా మీరు మారాలని చెప్పి మనం టీవీ కూడా కోరుకుంటుంది.